శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాధికరణంలో పదో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఒక్కసారి చెప్పుకున్నాం. ఒక గతిని బోధించే విషయంలో వాక్యశేషంలో రెండు శబ్దాలను బట్టి దహరం బ్రహ్మయే అని శృతిలో లోకంలో చూపబడింది. దహరం పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడిని ప్రతిపాదించడానికి రెండు గతివాచక శబ్దాలు ఉన్నాయి. ఒకటి, జీవులందరూ ప్రతిరోజు బ్రహ్మలోకానికి వెడుతున్నారు, తెలుసుకునడం లేదని చెప్పడం వల్ల దహరం బ్రహ్మమే అని తెలుపుతుంది. జీవులు ప్రతిరోజు సుషుప్తావస్థలో బ్రహ్మను చేరతారు అని, సౌమ్యుడా ఆ సుషుప్తిలో జీవుడు సత్తుతో కలుస్తాడు అని శృతివాక్యంలో చెప్పబడింది. అలాగే ఇంకొక రెండో పాయింట్, లోకంలో గాఢ నిద్రలో ఉన్నవానికి బ్రహ్మ అయ్యాడని, బ్రహ్మత్వాన్ని పొందాడని అంటారు. అట్లానే ప్రకృతమైన దహరాకాశం విషయంలో ప్రయోగించబడుతున్న బ్రహ్మలోక శబ్దం కూడా ఒక దహరమనగా జీవుడు లేదా భూకా భూతాకాశం అనే ఆశంకను తొలగించి అది బ్రహ్మయే అని స్పష్టం చేస్తుంది. ఇలా ఒక బ్రహ్మలోక శబ్దం ద్వారా బ్రహ్మదేవుని లోకాన్ని కూడా ఒక బోధిస్తున్నట్టే కదా. ఇట్లా ఒక బ్రహ్మ యొక్క లోకమని షష్ఠీ సమాసం గ్రహిస్తే మీరు చెప్పినట్టుగా ఆ అర్థం కూడా బోధించవచ్చు కదా. అలానే ఒక బ్రహ్మయే లోకమని ఒక కర్మధారయ సమాసం గ్రహిస్తే పరబ్రహ్మను మాత్రమే బోధిస్తుందని చెప్పుకోవచ్చు కదా. ఇలా ప్రతిరోజు కూడా బ్రహ్మలోకానికి జీవులు వెళ్ళటమే ఒక బ్రహ్మలోక శబ్దాన్ని ఒక కర్మ సమానంగా గ్రహించడానికి గుర్తని, ఈ జీవులందరూ కూడా ప్రతిరోజు సత్యలోకం అనే పేరు గల బ్రహ్మలోకానికి వెడుతుంటారని కల్పించడం చెప్పటం ఒక శక్యం కాదు కదా, కల్పించి చెప్పడం కాదు కదా అని చెప్పారు నిన్నటి భాగంలో. ఇప్పుడు ఈ రోజు నుంచి ముందే ప్రిపేర్ అయ్యి చదువుతున్నాను. ఒక మా తోటి సిద్ధ విద్యార్థులే ఒకసారి మీరు చదివి చదవండి అని చెప్పారు, అందుకని చదివాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ఫలితం అంతా పరమాత్మే నాకు చెప్పించాడని భావిస్తున్నా. ఇప్పుడు పదో మొదలు. ధృతే రీతి ధృతేశ్చ ధరించడం అనే హేతువు వల్ల కూడా ఈ దహరం పరమాత్మయే. అస్య మహిమ్నః ఈ మహిమ అస్మిన్ ఇతర శృతియందు ఆత్మ విషయంలో కూడా ఉపలబ్ధేహ కనబడుట వల్ల అని సూత్రార్థం.
ధృతేశ్చేతి, ధృతి అనే హేతువు వల్ల కూడా ఈ దహరం పరమాత్మయే. ఎట్లు దహరోస్మి అనంతరాకాశ అని ప్రారంభించి ఆకాశంతో పోలుస్తూ దాని యందు దహరమునందు అన్నీ నిలిచి ఉన్నాయని చెప్పి దాని విషయంలోనే ఆత్మశబ్దాన్ని ప్రయోగించి అపహత పాప్మత్వాది గుణాలున్నట్లు కూడా చెప్పి ఆ ప్రకరణం ముగియకుండా ఆ దహరాన్నే అధ అసంభేదాయ అని నిర్దేశిస్తున్నారు. ఇక్కడ విధృతి అనే పదం ఆత్మశబ్దంతో సమానాధికరణంగా దానికి విశేషణంగా ప్రయోగించబడటం చేత ధరించేది అనే అర్థం బోధిస్తుంది. కర్దర్థంలో తిచ్ ప్రత్యయం వ్యాకరణ శాస్త్రంలో విధించబడింది. అందుచేత ఇది శ్రియాంతిన్ అనే సూత్రం చేత భావార్థంలో విధించిన తిన్ ప్రత్యయం చేర్చడం వల్ల ఏర్పడింది కాదు అని అర్థం. లోకంలో సేతువు పొలాలలో ఉండే సొత్తు కలిసిపోకుండా ఉండేటట్లు ఉదక ప్రవాహాన్ని ఏ విధంగా నిలుపుతుందో అట్లే ఈ ఆత్మ అధ్యాత్మం, ఆది దైవం, ఆది భౌతికం మొదలైన భేదాల చేత భిన్నంగా ఉన్న లోకాలను వర్ణాశ్రమాదులను కలిసిపోకుండా ఉండేటట్లు నిలిపే సేతువు. ఈ విధంగా ప్రకృతమైన దహరంలో ధరించడం, నిలపడం అనే మహిమను చూపుతున్నది. ఈ మహిమ పరమేశ్వరునికి సంబంధించినదే అని ఏతస్య తిష్టతః ఇత్యాది శృత్యంతరం వల్ల తెలుస్తున్నది. అట్లే నిశ్చితమైన మరొక పరమేశ్వర వాక్యంలో కూడా ఏష సర్వేశ్వర అసంభేదాయ అని వినబడుతున్నది. ఇట్లు ధృతి అనే హేతువు వల్ల కూడా ఈ దహరం పరమేశ్వరుడే. ఇక్కడ వివరంగా చెప్పుకుందాం. ఇది ధరించడం అనే హేతు వల్ల కూడా ఈ దహరం పరమాత్మయే. ఈ మహిమ అనేది ఇతర శృతులందు ఆత్మ విషయంలో కూడా కనబడటం వల్ల అని సూత్రార్థం. ఇక్కడ ధృతి అనే హేతు వల్ల కూడా ఈ దహరం పరమాత్మయే అలా అని ప్రారంభించి ఆకాశంతో పోలుస్తూ దాని యందు అన్నీ నిలిచి ఉన్నాయని చెప్పి దాని విషయంలో ఆత్మశబ్దాన్ని ప్రయోగించి దహరం నందు అన్నీ నిలుచున్నాయని చెప్పి కూడా ఆత్మశబ్దాన్ని ప్రయోగించి కూడా ఇక్కడ అపహత పాప్మత్వాది గుణాలు ఉన్నట్లు కూడా చెప్పి అలా ఈ ప్రకరణం ముగియకుండా ఆ దహరాన్నే అని నిర్దేశిస్తున్నాడు అనే పదం ఆత్మశబ్దంతో సమానాధికరణంగా ఒక విశేషణంగా ప్రయోగించటం చేత ధరించేదని అర్థం బోధిస్తుంది. అందుచేత ఇది శ్రీయాంక్నిన్ అంటే ఒక సూత్రం చేత భావార్థంలో విధించిన తిన్ ప్రత్యయం చేర్చడం వల్ల ఏర్పడినది కాదు అని అర్థం. పొలాల్లో నీరు అంటే నీరు అంటే ఉదక ప్రవాహాన్ని ఒక సేతువు ఎలా అయితే పొలాల్లో సొత్తన్ని కలిసిపోకుండా ఉండేటట్లు చేస్తుందో ఆ విధంగా ఇక్కడ కూడా ఈ ఆత్మ అనేది ఆధ్యాత్మం, ఆదిదైవం, ఆదిభౌతికం మొదలైన ఒక భేదాల చేత భిన్నంగా ఉన్న లోకాలను వర్ణాశ్రమాదులన్నీ కూడా కలిసిపోకుండా ఉండేటట్లు నిలిపే సేతువు లాంటిది. ఈ విధంగా ప్రకృతంలో దహరంలో ధరించడం అనేది, నిలపటం అనేది ఒక మహిమను చూపుతున్నది. ఈ మహిమ పరమేశ్వరునికి సంబంధించిందే. ఇటువంటివన్నీ శృతి శృతుల్లో అంతరం వల్లే మనకు తెలుస్తుంది, శృతుల్లో తె చెప్పటం వల్లే మనకు తెలుస్తున్నాయి. అట్లే ఒక నిశ్చితమైన మరొక పరమేశ్వర వాక్యంలో కూడా శృతుల్లో ఈ దహరం పరమేశ్వరుడు అని చెప్పటం వల్ల కూడా, ధృతి అనే హేతు వల్ల కూడా ఈ దహరం పరమేశ్వరుడే అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దహరాధికరణంలో పదవ భాగం సంపూర్ణం.